హాయ్ అండి, అందరికీ నమస్తే. మా అక్క ఇంట్లో ఎన్ని మొక్కలు వేసిందో చూడండి. కలబంద, అలాగే ఇది వేరే మొక్క నాకు తెలీదు. ఇక్కడ జామ మొక్క వేసిందండి, చక్కగా పిలకలు వేసేసింది చూసారా, కొమ్మలు వేసేసింది, హైబ్రిడ్ అనుకుంటా. ఇక్కడ చక్కగా పువ్వులు వేసింది, చక్కగా వచ్చినాయండి. ఇంటి దగ్గరే కుండీలో ఎత్తే ఎంత బాగా వచ్చినాయి చూసారా, చూడముచ్చటగా ఉన్నాయి. అలాగే ఇంటి ఎదురుగుండా కూడా వాళ్ళు కూడా వేసుకున్నారు. అలాగే కుండీల్లోను భలే సూపర్గా వచ్చినాయండి మొక్కలు చూసారా, చక్కగా నిగనిగలాడుతున్నాయి. ఇక్కడ చూసారా, ఇది నల్లేరుగడండి. ఇదేమో చిన్న చిన్న మల్లెలు పూస్తాయండి. ఈ మొక్క చూసారా ఎంత బాగుందో, భలే టైట్గా ఉందండి. అలాగే ఇక్కడ వాము మొక్క అండి, చక్కగా ఉంది. ప్రొద్దుటలేసి వాము మొక్క తింటే చాలా మంచిదండి, అరుగుదల అనేది ఉంటుంది. క్వార్టర్స్ ఇవన్నీ భలే ఉన్నాయి. లిల్లీ మొక్కలండి ఇక్కడ చూసారా, కొన్ని డబ్బాల్లో వేసేసింది అక్క. అలాగే మనీ ప్లాంట్ చక్కగా ఉంది, చక్కగా పాకింది మనీ ప్లాంట్. చూసారు ఇంట్లో ఎన్ని మొక్కలు వేసిందో. అలాగే పాలకొల్లు ఎలా ఉంది లొకేషన్ అయితే చూపిస్తానండి. పాలకొల్లు ఏరియా ఎలా ఉంటుంది, ఎంత దగ్గరగా ఉంటాయి వీళ్ళు అనేది నేను చూపిస్తాను. ఇప్పుడు పైకి వెళ్తానండి, పైనుంచి చూపిస్తాను. సరే ఈ ఏరియా ఎంత బాగుందో. కొత్తగా ఇక్కడ పని కూడా నడుస్తుంది, ఇల్లు కడుతున్నారు. సరే కనపడేది. ఈ గలియా చూసారా ఎలా ఉందో, బాగుంది కదండి. పాలకొల్లు ఎలా ఉంటుంది ఏంటనేది కూడా చూడండి. ఇది ఒక సైడు, అదొక సైడు. చెక్క పైనుంచి చూపిస్తున్నానండి బిల్డింగ్స్ పాలకొల్లు చూసారా. గలి ఎలా ఉంటుందనేది, పాలకొల్లు ఎలా ఉంటుందని చూపిస్తున్నాను చూడండి ఫ్రెండ్స్. అలాగే పూర్తి వీడియోలు చూస్తూ ఉండండి ఫ్రెండ్స్, నేను వీడియోలు పెడుతూ ఉంటాను. సరే బిల్డింగ్స్ దగ్గర దగ్గరగా ఉన్నాయి. ఏ ఇంటి దగ్గర చూసినా మొక్కలు, కొబ్బరి చెట్లు అన్నీ ఉంటాయి మన ఇండియాలోను. చక్కగాను పాలకొల్లు అండి ఇది, చూసారు కదా. ఇక్కడ చర్చ్ ఉందండి, పెద్ద చర్చ్ చూసారా. ఇదొక గలియా. ఈ చర్చి దగ్గర ఒక పార్క్ ఉంటుందండి.